మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో Ram Charan ను మించిన నటుడు మరొకరు లేరు అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక రంగస్థలం సినిమాతో తనను తాను స్టార్ హీరోగా మార్చుకున్న Ram Charan తన నటనలో పరిణీతిని కూడా చూపించాడు. ఇక ఈ సినిమా ఇచ్చిన సక్సెస్ తో తను వెనుతిరిగి చూడకుండా పాన్ ఇండియా సినిమాలను చేస్తూ ముందుకు సాగుతున్నాడు. ఇక ఇప్పుడు Shankar డైరెక్షన్ లో వస్తున్న గేమ్ చేంజర్ సినిమాతో మరోసారి Bollywood లో భారీ సక్సెస్ సాధించడమే లక్ష్యంగా పెట్టుకొని ముందుకు వెళుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమాతో భారీ రికార్డులను కూడా కొల్లగొట్టబోతున్నట్టుగా Ram Charan చాలా కాన్ఫిడెంట్ తో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ సినిమా రిలీజ్ లేట్ అయినా కూడా ఈ సినిమాతో భారీ బ్లాక్ బస్టర్ సక్సెస్ ని కొడుతుందని ఇటు Ram Charan, అటు Shankar ఇద్దరు కూడా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక Shankar కూడా ఇంతకు ముందు ఎలా అయితే సినిమాలు తీస్తూ సక్సెస్ లు అందుకునేవాడో ఆ Shankar ను బయటకు తీయాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. అందుకే శంకర్లే Ram Charan ఇద్దరు కూడా పాన్ ఇండియాలో భారీ సక్సెస్ ని కొట్టి తమకు ఎవరు పోటీ పేరు అని ప్రూవ్ చేసుకోవాలనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చూడాలి మరి ఈ సినిమాతో వీళ్లు ఎలాంటి మ్యాజిక్ చేస్తారు అనేది. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం స్టార్ హీరోగా కొనసాగుతున్న Ram Charan ఈ సినిమా తర్వాత Buchibabu డైరెక్షన్ లో మరో సినిమా చేయడానికి సన్నాహాలు చేస్తున్నాడు. చూడాలి మరి ఈ సినిమాలతో ఆయన ఎలాంటి సక్సెస్ సాధిస్తాడు అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.